ఏంటండి బాబు, అందరూ ఎలా ఉన్నారండి? పీర్ల పండగ రోజు 7వ తరగతి అండి. ఈరోజు 7వ తరగతి రోజు మా మొక్కు ఎలా తీర్చుకున్నామో చూపించబోతున్నాను. ఇదిగోండి, దీన్ని శారా అంటారండి. మొక్కున్న వాళ్ళు ఇలా శారాలు తీసుకొచ్చి దేవుడికి మొక్కు తీర్చుకుంటారు. ఇది మా శారా అండి. మా హస్బెండ్ మొక్కున్నారంట. ఇదిగోండి చూడండి, ఇది వాళ్ళ ఫ్రెండ్ తయారు చేశారండి. 5-6 గంటలు పడుతుందండి ఈ శార తయారు చేయడానికి. ఈ శారాకి ఇప్పుడు మా ఇంట్లో పూజ చేసుకొని గుడికి తీసుకెళ్తారండి, దర్గా దగ్గరికి. ఇదిగోండి, ఇలాగ ధూపము, దేవుడికి నైవేద్యము అన్నీ అక్కడ పెట్టేసి సబ్జాక్ మెయిన్ అండి. ఇక్కడ మా వాడు చూడండి, అందరూ ఒకలా ఉంటే వాడు ఒకలా ఉంటాడు. మా మామయ్య కొబ్బరికాయ కొడుతున్నారు. ఇంకా మా మొక్కు ఇక్కడ చెల్లించుకొని అక్కడ దేవుడి దగ్గర ఇచ్చేయడమేనండి ఈ సారాని. ఇదిగోండి, ఇలాగ దేవుడికి ప్రసాదం పలావ్ రైస్ పెట్టామండి. అసలు ఈ పండగ అంటే మామూలుగా ఉండదండి మా ఊర్లో. ప్రతి ఇంటి ఆడపిల్ల వస్తారండి ఈ పండగకి. ఏ పండగకి వచ్చినా రాకపోయినా ప్రతి ఆడపిల్ల మనసు మా ఊరు చుట్టూనే ఉంటుంది ఈ పండక్కి. ఆడపిల్లలందరూ వస్తారు, చుట్టాలు అందరినీ పిలుచుకుంటారండి ఈ పండక్కి. అగో మా వాడు చూడండి, ధూపం వేయడానికి అగ్గిపెట్టె గీసి దాని మీద వేస్తున్నాడు. అస్సలు మామూలు అల్లరి కాదండి బాబు వాడిది. వాడు సారా పట్టాలంట, ఇప్పుడే క్లాత్ కట్టాడు, రెడీగా ఉన్నాడు. ఇంకా సాంబ్రాణేసి ఇలా ఇంక ఇక్కడ నుంచి మన ఇంట్లో మేళంతో తీసుకొని వెళ్ళి అక్కడ దేవుడి దగ్గర అర్పిస్తారండి. ఇలాగా మేళంతో తీసుకొస్తారండి. ఇదిగోండి, ఇది గుడి. ఇక్కడ ఈ టెంపుల్ చుట్టూ 3 రౌండ్లు తిరుగుతారండి. 3 రౌండ్లు తిరిగి ఆ శారాని ఇంకా గుళ్ళో ఇచ్చేస్తారు. అప్పుడు మన మొక్కు తీరినట్లే. ఇలా మేళంతో తీసుకొస్తారండి.
ఫుల్గా ఉంటారండి జనం మొత్తం. ఇదిగోండి ఇక్కడ అందరు రెడీ అవుతున్నారు ఇంకా నిప్పుల గుండం తొక్కడానికి, పీరీలు వస్తాయి చూడటానికి. అసలు చూడండి ఫుల్గా ఉన్నారు, ఒకటే నెట్టుకుంటున్నారు. ఇంకా మేము ముందుండి చూడాలంటే మేము ముందుండి చూడాలని. అదిగోండి అక్కడ దర్గా కనిపిస్తుంది కదా, అందులో పెడతారండి పీరీలు మొత్తం. వర్షం పడుతున్నా కానీ అసలు జనం ఆగట్లేదండి. సంబరం మాత్రం మిస్ కాకూడదని. ఇదిగోండి వస్తున్నాయి. అసలు అందరూ మామూలు జోష్లో ఉండరు. ఈ పీర్ల పండగ అంటేనే మా ఊరు మొత్తం ఫుల్ జోష్లో ఉంటారండి. అసలు ఈ కులం అని ఉండదు, ఆ కులం అని ఉండదు, అందరూ కలిసికట్టుగా చేసుకుంటారండి ఈ పండగ మాత్రం. అసలు చాలా బాగుంటుందండి పీర్ల పండగ మా ఊర్లో. చూడాల్సిన పండగ అంటే పీర్ల పండగే మా ఊర్లో. అసలు ఇట్లా ఎక్కడ చేయరండి చుట్టుపక్కల పీర్ల పండగ. ఇంకా ఆడపిల్లలు ఇక్కడికి వచ్చేసి ఇంకా మా ఫ్రెండ్స్ అది ఇదని ఇంకా ముచ్చట్లు ఇంకేంలే, మామూలుగా ఉండదు. అసలు భలే ఉంటుంది ఆ లైటింగు అంతా డెకరేషను. మొక్కున్న వాళ్ళు శారాలు తీసుకొస్తారు. 100 శారాల దాకా వచ్చాయండి. ఈరోజు 7వ తరగతి దేవుడు పెళ్లి కొడుకు అవుతాడంట. ఇదిగోండి అసలు గొడుగులు వేసుకొని మరీ నిలబడ్డారు. కానీ అసలు అమ్మా చూడండి, అసలు పీర్ల పండగ చూడాలన్నా కానీ అదృష్టం ఉండాలండి.
వాళ్ళకి ఏదైనా కాలుతున్నాయి కదా, కొంచెం నిప్పు కాలుతుంది కదా.
అసలు ఇక్కడ మా వాళ్ళకి డౌట్ వస్తుంది, కాళ్ళు కాలుతాయా లేదా అని. లైటింగ్ చూడండి అసలు ఫుల్గా అక్కడ కనిపిస్తుంది కదా విశ్రాంతి భవనము, అందులో ఉండవలసిన వాళ్ళు ఎవరైనా నిద్ర చేయాలనుకుంటే అక్కడికి వచ్చి అందులో నిద్ర చేస్తారండి. ఇంకా వాక్కులు మనకేమన్నా ఇబ్బందులు ఉన్నా కానీ చెప్తారు. నేను ఒకళ్ళు చూశానండి, ఒక అమ్మాయి పెళ్ళయి 9 సంవత్సరాలు అవుతుందంట, తనకి ఇంకా పిల్లలు పుట్టలేదంట. అయితే ఇక్కడికి వచ్చి నియమంగా అసలు తను ఉపవాసం ఉండి దేవుడికి సబ్జా కట్టిందండి. మీకు నెక్స్ట్ ఇయర్ కల్లా మీకు సంతానం అందుద్దని చెప్పారంట. అసలు నేనైతే స్టన్ అయిపోయానండి. తనైతే బాబుని తీసుకుని వచ్చింది. అసలు దేవుడు మహిమగల దేవుడు అండి, ఇక్కడ చూడాల్సిన దేవుడు.
మనకి ఎలాంటి బాధలున్నా ఏమన్నా చికాకులున్నా కానీ చెప్తారండి. ఇక్కడ మళ్ళీ స్పెషల్ ఏంటనుకుంటున్నారు, మా ఊర్లో సబ్జా ఆకుతో సాంబ్రాణి తయారు చేస్తారండి. ఇక్కడ మోస్ట్ స్పెషల్ అండి ఇక్కడ అది. అసలు పీర్ల పండగ అంటే ఉంటుందండి మా ఊర్లో. ఎక్కడెక్కడ వాళ్ళందరూ. టైం ఎంత అయిందనుకుంటున్నారు? 12:30 అయిందండి ఇప్పుడు. అయినా కానీ ఒక్కళ్ళకి కూడా నిద్ర రావట్లా, అందరూ ఇక్కడే సావిడి దగ్గరే ఉన్నారు. Full enjoy. నా వీడియోని స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. అసలు మామూలుగా ఉండదండి, చూడాలన్నా కానీ అదృష్టం ఉండాలండి వీడియోని. అసలు ఇంకా దగ్గర నుంచి చూస్తే ఉంటుందండి, భలే ఉంటుంది. అసలు మా పిల్లలు కూడా పడుకోలేదండి. పీర్ల పండగ అంటే ఇంకా అసలు నిద్ర ఉండదు. సావిడి దగ్గరికి వెళ్ళామా, ఎంజాయ్ చేసామా పీర్లు. ఇదిగోండి ఎలా తొక్కుతున్నారో చూడండి. అసలు మనం ఏదైనా కోరిక కోరుకొని నెరవేరితే ఇలా శారాలు తీసుకొస్తారండి. ఇదిగోండి అసలు జనాలు ఫుల్. ఏదైనా సత్యము అనేది ఉంటేనే కదండి జనాలు నమ్మి ఇంకా దేవుడి దగ్గరికి వస్తారు. ఇక్కడ బాగా మహిమగల దేవుడు అండి. చూడండి జనాలు ఒకటే నెట్టుకుంటున్నారండి. ఆ గుండం చుట్టూ తిరిగేటప్పుడు పీర్లు తిరిగేటప్పుడు నిప్పులు తొక్కుతారు కదా, అది చూడాలని అసలు. ఇదిగోండి ఇటు నుంచి ఒక శారా వస్తుంది, ఇది పెద్ద శారా అండి. మా ఇంటి దైవంగా మేము కొలుస్తామండి. మేము ఎక్కడికి ఏ టెంపుల్ దగ్గరికి ఎక్కడికి ఊరు దాటి బయటికి వెళ్తుంటే ముందు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకునే బయటకు వెళ్తామండి. లేకపోతే మనసులో ఆ దేవుణ్ణి తలుచుకొని బయటకు వెళ్తాం. ఆ దేవుణ్ణి తలుచుకోకుండా అసలు వెళ్ళమండి ఎక్కడికి. అసలు మా ఊర్లో ఎవరైనా సరేనండి, ఈ కులమని ఆ కులమని అలా ఏం ఉండదు. అసలు ఊరు మొత్తం కదిలేస్తారండి ఈ పీర్ల పండక్కి ఇక్కడికి. బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
ఇదిగోండి, అసలు మామూలుగా ఉండదు. అక్కడ చూడండి పిల్లలు, అవి చిన్న పీరీలండి. చిన్నపిల్లలు ఇంకా ఎగురుతారు తీసుకొని. వాళ్ళ ఎంజాయ్మెంట్ అసలు తట్టుకోలేమండి. అసలు మామూలుగా ఎంజాయ్ చేయరు వాళ్ళు. అసలు నిద్రపోరిగా, నేను పీరి పట్టాలంటే నేను పీరి పట్టాలని వాళ్ళు. అందులో ఈసారి నెక్స్ట్ సండే వచ్చింది కదా, ఇంకేం లేదు. 3 వరకు 3:30 అయిందండి అక్కడి నుంచి ఇంటికి వచ్చి పడుకునేసరికి. ఇంకా అసలు రాబుద్ది కావట్లేదు, వర్షం వస్తుంది. ఇంక అందుకని ఎక్కడ ఉంటాంలే అని ఇంటికి వచ్చేసాం. అసలు ఆ దేవుడు మహిమ కాకపోతే ఎంత పెద్ద వర్షం వచ్చిందో అండి. ఆ వర్షం వచ్చినా కానీ ఆ నిప్పుల గుండం మాత్రం అలానే మండుతూనే ఉంది అసలు. ఏదైనా పీర్ల పండగ చూడాల్సిన పండగ అండి మా ఊర్లో. చాలామంది మొక్కులు మొక్కుంటారు, చాలామందికి తీరుతాయండి. ఈ వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది అసలు పీర్ల పండగ అసలు మా ఊర్లో ఎలా చేస్తారు ఏంటనేది. నా వీడియోని స్కిప్ చేయకండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మిగిలిన వాళ్ళు కూడా ఈ వీడియో చూడటానికి అవకాశం ఉంటుంది. నచ్చితే కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ మా వారికి చెప్తున్నారు, కనిపించారా? ఆయన చెప్తున్నారని ఇంకా సర్లే అని చెప్పేసి నేను కూడా ఇంకా వీడియో ఆఫ్ చేసి అక్కడికి వెళ్ళాను. ఓకేనండి, నా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిగిలిన వాళ్ళు కూడా మన వీడియో చూడాలి కదా. Okay, bye.